ఇదేం టెక్నిక్? కాయలు కింద రాలకుంటానా? ఆహా. ఆడ పైన సంచి ఉందిగా మరి, దాంతో వేస్తే ఏమైతుంది? ఇగోండి, 1, 2, 3, ఈ మూడు బాక్సులు వెళ్ళినాయి. ఇంక వెళ్తాయేమో కానీ అసలు తక్కువ వెళ్తాయి అనేసి బాక్సులు తేయలేదు. అందుకోసమే మూడు బాక్సులు తెంపేసినాము. ఇక్కడ కాయలు కొన్ని తెంపేసుకున్నాము. అన్నం అయితే తినేసినాము. అంశు అయితే ఇక్కడ కూర్చొని ఆడుకుంటుండు. చూడండి, చెట్టు మీద ఎంత బాగుందో. బొమ్మనకాయలు అన్నీ తెచ్చి ఈడ వేసుకున్నాడు. అసలు ఎంత స్వీట్ అంటే అంత స్వీట్గా ఉంది. మీకు కూడా కావాలంటే చెప్పండి, పంపిస్తాను. హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అసలు చాలా రోజులు అంటే చాలా రోజులు అవుతుంది బావి దగ్గరికి రాక. చూసారా, నాకైతే వీటిలోనే ఉండాలనిపిస్తుంది. కాయలు అయితే మస్తు పట్టినాయి. ఇవి చూడండి ఎంతగానో ఉన్నాయో. ఆల్రెడీ కొన్ని కాయలు అయితే తెంపుతుర్రు, ఈరోజు చూపిస్తాను ఏమేమి తెంపుతురో. బాక్స్లలో వేసి మాగబెట్టినాం కొన్ని అయితే. ఇంకా నాని హాయ్ చెప్. హాయ్. ఏడుకొచ్చినా? బాయ్ కాడికా? అసలు చెట్లన్నీ ఎట్లా పెరిగిపోయినాయి. తినాలి ఇంకా. తినలేవా? తిన్నాడు తిన్నాడు. నువ్వు ఎప్పుడు చూసి చాక్లెట్లు తింటావా? అన్నం తినవా? ఎందుకు?
అన్నం తింటాను.
ఇక అన్నం తిన్నాక, తీయ తిన్నాక అన్నం ఏడబోతుంది?
అవి తాగేది అవి కాకు.
ఇగో ఈ కాయలు, ఇవి ఎంత స్వీట్ ఉంటాయి అంటే అంత స్వీట్ ఉంటాయి. ఇవన్నీ చెట్టుకే రాలి, గాలికే రాలి పడ్డాయా? ఇవన్నీ ఓ బాక్స్ అవుతట్టున్నాయి. ఈ చెట్టా ఇది? బాగానే పట్టినాయి, పట్టింది. ఇంకోటి పెద్ద కాయలు.
దీనికున్నాయి అట్లా.
ఇగో ఇండి, ఏమన్నా మాగిందా కాయ? తింటే అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. ఇది చాలా స్వీట్గా ఉంటాయి. ఆల్రెడీ రాలిపోతున్నాయి అనేసి మా వాళ్ళు చెట్టు మీద నుంచి తెంపి బాక్స్లో వేసి మాగా పెడుతున్నారు. 2-3 డేస్కి ఇట్లా అవుతుంది. ఈరోజు బాక్స్ల కంచె తెచ్చి తిందామనేసి. కలర్ వస్తుంది. చిన్నగా చిన్నగా. మెట్టులా? మెట్లు కావు, కడీలు అంటారు వీటిని. కడీలు ఇవి ఆడాడ వాతిరిగా మిగిలిన ఈడ వేసినట్టురు. నువ్వు కూర్చుంటందుకు ఉన్నాయి కానీ అందులో ఒక చెత్త ఉంటుంది. గిరా గిరా. అవు తాతయ్య పై మామిడికాయలు కోస్తాడు, ఈడ కూర్చో. ఇంగో ఈడున్నాయి కదా, కనిపిస్తున్నాయా మీకు? ఇగోయండి మామిడికాయలు మస్తు పట్టినాయి. చెట్లాగో కిందికి వంగిపోయినాయి చాలా వరకు అయితే కాయలు పట్టి. చూసారా, ఈ కాయల్ని మాగబెడితే సూపర్ అంటే సూపర్ అయితే అసలు. అందుకోసం ఈరోజు తెంపుతున్నాం. ఆయన ఏమో కట్టె పట్టుకుండు. పైన మ్యాంగోస్ తెంపుతున్నారు చూడండి ఎలా తెంపుతున్నారో. ఓకేనా, కంటిన్యూ అవుతుంది వీడియో. ఓకేనా, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మీ ముందుకు ఉందిగా ఇక్కడ ఒకటి.
ఇదేం టెక్నిక్, కాయలు కింద రాలకుండానా? ఆహా. ఆడ పైన సంచి ఉందిగా మరి, దాంతో వేస్తే ఏమైతుంది? డోర్కి వేసి పెట్టిండు ఆయన ఇప్పుడు. నువ్వు ఎందుకు వస్తున్నావు? ఒక దగ్గర కూర్చోక. ఎత్తుకోవాలా? ఆడికా వస్తాం. ఒకటంటే ఆయనకి అందులో కంచి కాయ కింది. ఇగో నాయన చిన్ను బో, ఇప్పటికే పుండ్లు. తోక పట్టుకునిరా. ఏదేది నువ్వే తెంపినవా దీన్ని? నువ్వే తెంపినవా? ఓ యమ్మనే, ఏడుంది? ఓ యమ్మనే, కాయలు కింద పడకుండా నీట్గా మంచిగా వస్తాయి. అందులో అన్నీ ఇట్లా కాడలతో ఏం రావు కదా. ఏడనో ఒకటి మంచి అదృష్టాన్ని ఒక్కటి వచ్చింది. అది చూద్దాం.
జీడైతుంది బిరగా, నువ్వు చెప్తా కూడా నువ్వు.
జీడొస్తుంది అంట నాని.
ఉండవుతుంది.
ఇప్పటికే ఒక పుండ అయింది. ఈడ పెడుతున్నా, అన్నీ లాస్ట్కి తీసుకొని వస్తాడు. సగం బాక్స్ అయినట్టే అంతే.
పంతది నీళ్ళ బాటిల్.
ఏడుంది?
అగ్ని మీద.
మా ఆవును చూపిస్తా చూడండి, మంచిగా పడం వేసుకొని ఎట్లా వండుకుందో సరా. ఎండ కొడుతుందని అది కూడా వచ్చి పడం కింద హాయిగా ఉంది. చాలా రోజులు అవుతుంది అసలు చూడక. చాలా హెల్తీగా ఉంది, బాగుంది. అండ్ ఇప్పుడైతే అక్కడికి పోతుంది. ఎంత పట్టినాయో గుబురు గుబురు కనకాంబరాలు తెంపుతుంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇక్కడైతే బ్రహ్మకమలం చెట్టు అండి. ఇది కూడా ఎందుకో వాడిపోతుంది. అవును, మా ఇంట్లో పెట్టింది కూడా ఇలానే అవుతుంది సేమ్. అసలు ప్రాబ్లం ఏందో తెలియదు దీనికి. ఏమన్నా ఏం చెట్టు ఏం మందు కొట్టాలో అర్థమవుతలేదు నాకైతే. మొత్తం మంచిగా చిన్న చిన్న ఆకులు వచ్చింది, ఇలా వాడిపోతుంది, తెలియదండి. నేను కూడా సెర్చ్ చేయాలి. అండ్ మొత్తానికి వచ్చింది మన డ్రగ్ కోసం. చూడండి చెట్టు మీద ఎంత బాగుందో
బొమ్మ.
బొమ్మనట్టు ఆయన అన్నీ తెచ్చి ఈడ వేసుకున్నాడు. అసలు ఎంత స్వీట్ అంటే అంత స్వీట్గా ఉన్నాయి. మీకు కూడా కావాలంటే చెప్పండి, పంపిస్తా. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈవినింగ్ వరకు షేర్ చేసుకుంటా ప్రతి ఒక్కటి మీతోటి. ఓకేనా? రాదబ్నా అమ్మా నడు. వంకాయలు ఉండని సలేడు మరి ఆడ గుంజుకురావాలి దాన్ని.
ఆగో కూర్చుడు.
దెబ్బ దెబ్బ తెంపేసి అయిపోతట్టున్నాయిగా.
ఆయన వస్తే బాగుండు.
నేను రానా?
చిన్నగాడు డాడీ కూడా డాడీ కూడా వచ్చి దాదాపు తెంపేస్తాడు.
ఆడుకుంటాడేమో ఈడ. జరా నాయన.
ఒకదాని కాలు ఇట్లా అవుతుందిరా.
అమ్మ కడనట్టుంది. డల్ల డల్ల కబాయి. అమ్మమ్మ బావు కబాయింది డల్లంట.
బా చేపల కంచి షాకి తేలేదంట.
ఏం సాకే
పొద్దుగాల వచ్చినప్పుడు ఎట్లుంది, ఇప్పుడు చూడు మొఖాలు ఎట్లా వాడిపోయినాయో.
చేప
ఏగో ఎట్లా అయింది అంశు. పాయింట్ ఈడ ఒకసారి ఎంత ముద్ద ముద్ద చేసుకుండా వాటర్లో ఆడి. ఎంత అవుతుంది టైము? ఎంత అవుతుంది టైము? ఎంత అవుతుంది అంశు టైము? ఎంత అవుతలేదా? పాయింట్ అది ఇట్లా తడుపుకున్నావు ఇక.
ఇట్లా తడుపుతున్నావు. వాటర్లో ఆడిండు, మొత్తము పచ్చిగా అయిపోయింది. వంకాయలు అయితే ఏరినాము, ఇట్లా చూసినా ఎన్ని 3 బాక్సులు అయితే వెళ్ళినాయి వంకాయలు. ఒకటి సైడ్ అయితే ట్రాక్టర్ దున్నుతుందని మా డాడీ వెళ్ళిపోయిండు. ఇంతేనండి ఈరోజు. ఇంటికాడ ఉండి ఊక చదువుకోక ఈడికొచ్చి కూర్చొని వెళ్ళాడబడ్డాం. ఇంకోవండి 1 2 3 ఈ 3 బాక్సులు వెళ్ళినాయి. ఇంక వెళ్తాయేమో కానీ అసలు తక్కువ వెళ్తాయి అనేసి బాక్సులు తేయలేదు. అందుకోసమే 3 బాక్సులు తెంపేసినాము. ఇక్కడ కాయలు కొన్ని తెంపేసుకున్నాము, అన్నం అయితే తినేసినాము.
రెండు అయ్యే అమ్మమ్మ.
అంశ అయితే ఇక్కడ కూర్చొని ఆడుకుంటుండు. ఇంకా మేము కూడా ఇక్కడ కూర్చున్నాము. అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, అదంతా ఇప్పటిదాకా ట్రాక్టర్ పల్టర్ కొట్టించిర్రు అనమాట. అదంతా పల్టర్ అయిపోయింది.
తాత తిండు.
నాకు తెలిసి ఇంక ఈడ ఏం పని లేదు,
అమ్మ, తాత తిండు.
ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. అని పోతామా లేకపోతే ఇంకా టైం పడుతుందో తెలియదు.
తాత డాక్టర్ లేరు పోయిందా?
పోతే మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటా.
అమ్మా, డాక్టర్ లేరు పోయిందా?
వీడియో అయితే కంటిన్యూగా చూడండి. మనిషి ఇంతేనండి, అస్సలు ఒరిసనే ఉంటాడు, ఆ నోరు ఎప్పుడు ఊకోదు.
అమ్మా,
వీడియో కొంచెం డిస్టర్బ్గా ఉంటే కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి.
అమ్మ, డాక్టర్ లేరు పోయిందా?
మళ్ళీ అండి 5:30 అలా అవుతుంది. ఇక మా మమ్మ అయితే అక్కడ సొప్ప కోసేస్తుంది. మేమైతే ఇంటికి పోవడానికి రెడీ అంటే రెడీ అయిపోయినాము. ఇంకా ఏంది కొడవలా ఈ చెట్టు మీద ఉన్నట్టుంది. కొడవలంటే ఇస్తా అండి, అదండి చూపిస్తా ఇట్లా వస్తుంది సొప్ప. కొంచెమే ఉంది కదా, చెప్పులేసుకుండు తెగుతాయా? అయ్యో తెగుతాయి అంటాంలో. ఇంకా అక్కడ వస్తుంది, అక్కడైతే సొప్పక వస్తుంది. కొంచెం అంత ఆవు సొప్ప కోసేసి ఇంటికి వెళ్ళిపోవడమే ఇంకా. ఇదండి అక్కడ సైడ్ సొప్ప బాగుంది.
అమ్మా.
ఏం లేదండి, ఇంతకుముందు ఈడ టమాటా చెట్లు అవన్నీ ఉండే కదా, నేను రాక 1 మంత్ అవుతుంది. అసలు ఏం లేదు, ఇక అంతా పల్టాలు కొట్టేసి ఏం చేసిర్రు, సాఫ్ చేసిర్రు అనమాట. ఇక్కడ వచ్చేసి కూరగాయలు అండ్ తోటకూర వేస్తారంట. ఇవి వేసి వచ్చేసరికి మళ్ళీ నా ఎగ్జామ్స్ అయిపోతాయి. అప్పటి వరకు మళ్ళీ వస్తాను, మళ్ళీ చూపిస్తాను. ఓకేనా? ఇంకోవండి ఇవన్నీ మామిడి చెట్లే, తొక్కు కాయలే ఇవి, చిన్న చిన్నవి పండ్లు అయిపోతున్నాయి. తొందరగా పట్టినాయి కదా, అందుకే పండ్లు అయిపోతున్నాయి కార్తీ రాకముందుకే. అసలు వీటిని తుంపాలా, ఈ చిన్న చిన్న ఎవరు తీసుకోరు. ఏం చేయాలన్నా ఏమో. ఎవరైనా అడిగితే మీకు కావాలంటే చెప్పండి, నేనైతే పంపిస్తాను. తొక్కుకాయలు మస్తు నారు ఉంటుంది, చాలా బాగుంటాయి ఇవి.
ఈ మునగ చెట్లు అండి. అసలు నేను పొలం దగ్గరకు వచ్చి నా ఫస్ట్ వ్లాగ్ స్టార్ట్ చేసిన దాంట్లో ఉంటుంది అనమాట. చెట్టు అప్పటికి ఇప్పటికి ఇంత పెద్దగా అయింది. ఆ వీడియో వచ్చేసి నేను ఈ వీడియో కింద ఇస్తాను, ఒకసారి చూడండి ఎన్ని చెట్లు పెట్టిందో. ఒక్కటి అసలు వాటర్ లేక ఇవి సరిగ్గా పెరగట్లేవు. వాటర్ ఏమో ఎండాకాలం కదా, మొత్తం ఎండిపోతున్నాయి. నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. అసలు అప్పుడు చిన్న చిన్న పిందెలు ఉండే, ఒకటేసారి పట్టినాయి అనమాట వీటికి పిందెలు, మళ్ళీ రాలేదు ఎందుకంటే వాటర్ లేవు కదా. ఇంక ఇవైతే మరీ అధ్వానం అండి, అసలు ఏం లేదు, అంతా రాలిపోయింది. ఇలా ఉంది వీటి పరిస్థితి. ఎండాకాలం పోయేదాకా ఇట్నే ఉంటుంది. జర్ర వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే ఇంకా మంచిగా అవుతాయి. ఏం అసలు పోతాయి అని ఏం పోవు, ఉన్నాయి. ఇప్పుడు వాటర్ పెట్టినా వస్తాయి, కానీ వాటర్ అయితే లేవు కదా, అందుకోసమే. ఓకేనా, నా వీడియోస్ని ఎవరికైనా నచ్చినట్లయితే like and share, comment, subscribe చేసుకోండి. ఓకేనా, బావి దగ్గరకు వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. అండ్ ఎగ్జామ్స్ ఉన్నాయని సరిగ్గా రావట్లేదు ఇక్కడికి. ఎగ్జామ్స్ అయిపోగానే రోజుకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అండ్ ఇప్పుడు లాస్ట్కి అయితే నేను ఒక తమలపాకు చెట్టు అవతల ఉంది తమలపాకు, అది తీసుకొని వద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో పెట్టిన తమలపాకు చెట్టు అసలు ఏమైందో తెలియదు, కానీ మొత్తం ఆకులన్నీ ఎండిపోయి ముడత ముడత అవుతున్నాయి. దానికి ఏం కొట్టినా సెట్ అవుతలేదు. దాని ప్లేస్లో అది చెట్టు కూడా పైనుంచి ఎండిపోయినట్టు అవుతుంది. ఇంకా కొత్త వేరే చెట్టు పెడదామనేసి నేను అటు తీసుకొని పోతాను. తీసుకునేటప్పుడు ఆ చెట్టు ఎంత పెద్దగా ఉందో చూపిస్తాను. మొత్తం కిందనే వారిపోతుంది, దానికి ఏం సపోర్ట్ లేదు, కిందనే వారిపోతుంది. ఓకే, నా వీడియో అయితే నేను ఎంత తీసినా అంతవరకు లెంతీగా పెడతాను చూడండి, ఎందుకంటే తర్వాత నేను కూడా చూసుకోవడానికి నాకు కూడా యూజ్ అవుతుంది కదా. అసలు చాలా రోజుల తర్వాత రావడం వల్ల నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. అండ్ పాలు తీసేది అయితే నేను చూపించలేను, ఎందుకంటే సాయంత్రం అవుతుంది కదా. ఇప్పుడు చూడండి ఇంకా ఎండ కొడుతుంది, తర్వాత చూపిస్తాను. ముందైతే తమలపాకు చెట్టు దగ్గరకు పోదాం, చూపిస్తా పదండి.
ఇప్పుడైతే మేము రెడీ అయ్యి బయటికి ఆల్రెడీ వచ్చేసినాము. మిగతా సామాన్లు అవన్నీ తీసేసుకుంటున్నాము. మా చిన్ను చేతిలో ఉన్న కొడవలి ఇంకా అది అక్కడ పెట్టేసి రెడీ అయిపోతున్నాం. అండ్ మీకు ఇంతకు ముందుకు చెప్పాను కదా తమలపాకు చెట్టు దగ్గరికి వెళ్దాం అనేసి. అసలు ఏమైందంటే అక్కడికి పోదామని పోయేసరికి మొత్తం చెట్టు అంతా ఎండిపోయిందంట. సేమ్ ఇంట్లో ఎట్లా అయిందో బావి దగ్గర కూడా అట్నే అయిపోయింది. అసలు అక్కడ ఏమీ లేదనేసరికి ఇంకా నేను అటు సైడ్ వరకు కూడా పోలేదు. ఇంకోటి ఏంటంటే వీడియోలో ఫస్ట్ చూపించాను కదా ఫ్లవర్స్ అని, అసలు ఆ ఫ్లవర్స్ కూడా మర్చిపోయి వచ్చేసానండి. పుంటి కూర, కొన్ని కింద పడ్డ మామిడికాయలు అవన్నీ తీసేసుకొని అసలు పూల సంగతే మర్చిపోయి వచ్చేసాను.
బాగాలేదంట తమలపాకు చెట్టు అయితే అసలు ఏం బాగాలేదంట. దానికి ఒక చెట్టుకి ఎక్కించిన తర్వాత అప్పుడు చూపిస్తాను. అసలు చాలా అంటే చాలా పెద్దగా పరుచుకుందండి. మీకు చూపిద్దాం అనుకుంటే అటు సైడ్ పోదామంటే మొత్తమే వద్దు, ఇంక ఇంటికి వెళ్ళిపోదాము, లేట్ అవుతుంది అని అన్నారు. ఇంకా అలా అనేసి మామిడికాయలు వచ్చేసి అవి వేరే వాళ్ళకంట. కింద పోతే ఏమొస్తుందండి, ఏం రాదు కదా, వేరే వాళ్ళు అడిగిరంట. ఉతిగ్నే అలా ఇద్దామనేసి మా డాడీ అయితే అలా పెట్టేసుకున్నాడు. మా చిన్నోడైతే రెడీ అయిపోయిండు. మళ్ళీ ఒకసారి నేను బావి దగ్గరకు వచ్చినప్పుడు తమలపాకు చెట్టు ఒక్కటే ఒక్క వీడియో తీస్తాను. ఎంత బాగుంటే అంత బాగా వచ్చింది. కానీ ఎండలు ఎలా కొడుతున్నాయండి, ఆ ఎండలకి ఇంట్లో ఉన్న చెట్టే వాడిపోయింది. నేను దానికి కూడా ఏమైందో అనుకున్నా, కానీ ఇలా అవుతుందని ఎండకి ఇలా అయిందని అనుకోలేదు. అది ఎండకి ఖరాబ్ అయిపోయిందంట. ఇంకైతే మేము రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. మా చిన్నోడైతే నేను కూర్చుంటా నేను కూర్చుంటా అంటే వానికి నేను రాను, బాయ్ వెళ్ళిపోరని చెప్పేస్తున్నా. ఎలా చూస్తున్నారు చూడండి. ఇక కొంచెం దూరం పోయేసి బండి అయితే ఆపండి. ఇంకా మేమైతే ఇలా ముగ్గురమే ఇలా ఎక్కేసి వస్తాము పోతాము. ఎప్పుడన్నా ఒకసారి వస్తాను కదా, అందుకే ఇలా వచ్చేసి ఇంకా బావి దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. మళ్ళీ ఒకసారి బావి దగ్గరకు వచ్చేసి అన్ని చెట్లని ఒకసారి మళ్ళీ చూపిస్తానండి. నేను అసలు చూసినట్టే లేదు. ఇంగో ఇక్కడ సైడ్ వచ్చి ఆ చెట్టు ఎక్కడుందో చూపిస్తాను. ఇగో ఈ గడ్డి పక్క పొంటే అండి, ఇక్కడి వరకు వారుకుంది. అసలు అగో పచ్చదనం అనేది లేదు, మొత్తం గడ్డి. ఇది వచ్చేసి ముందు ఎంట్రన్స్ అనమాట. నా వీడియోస్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.